ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అండదండలతో నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు బీదా రవిచంద్ర గారికి, కావలి నియోజకవర్గంలోని టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలకు మరియు కావలి నియోజకవర్గ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇట్లు మీ జనిగర్ల మనోహర్ యాదవ్, ఐదో వార్డు టీడీపీ నాయకులు.
కావలిలో బతకలేని వాడు ఎక్కడా బతకలేడని సామెత ఉంది, అదే మా ఊరు. కావలి వాళ్ళంటే ఓ ప్రత్యేకత ఉందండోయ్, మాట సూటిగా ఉంటుంది. మనం అనుకుంటే ప్రాణం ఇస్తాం, తేడా వస్తే తాట తీస్తాం. కావలి అంటే ధైర్యం, కావలి అంటే మనసు, కావలి మా ఆశ, కావలి మా ఆశయం. బ్రతకలేని వాడు సైతం మా కావలిలో బ్రతకలడు. కొత్త పాత అనే తేడా లేవు మాకు, మాకంటూ ఓ చరిత్రను సృష్టించుకుంటాం. అసలు మట్టిలోనే ఆదం ఉందే, అందుకే మేము దేశ సేవలో ముందున్నాము. విద్య, వైద్యం, రాజకీయం, వ్యవసాయం, ఇలా ఏ రంగమైనా సరే సై అంటే సై అని దూసుకెళ్తాము. మా గ్రామ దేవత కాలగోళమా అంటే మాకు ఏనలేని భక్తి.
కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. విఘ్నేశ్వరుడు యొక్క ఆశీస్సులు, వారి దీవెనలు మనందరి కుటుంబాలకి, మనందరికీ కూడా ఉండాలని ఆ దేవదేవుణ్ణి కోరుకుంటూ, ముఖ్యంగా వినాయక చవితి శివపార్వతుల పుత్రుడుగా మనకి తెలుసు. కానీ వినాయకుడు ప్రకృతికి దేవుడు. అందుకనే వినాయకునిలో మనిషి రూపాన్ని చూస్తున్నాం, జంతు రూపాన్ని చూస్తున్నాం. ఆయనకి ఇచ్చేటువంటి పత్రులు అన్నీ కూడా ఆకుల రూపంలో చూస్తూ ప్రకృతిలో ఉన్నటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశులకి ఆయన గణాధిపతిగా నియమించబడ్డాడు. కాబట్టి ప్రకృతిలో మనుషులకు ఒక్కడికే కాదు ఆయన దేవుడు, ప్రకృతిలో ఉన్న మిగతా అందరికి కూడా ఆయన దేవుడిగా కొన కొనసాగించాలన్న ఆలోచనతోనే శివపార్వతులు మొత్తం విష్ణు బ్రహ్మ అందరూ కూడా కలిసి ఆయన్ని గణాధిపతిగా నియమించడం జరిగింది. అటువంటి గొప్ప వ్యక్తి యొక్క పుట్టినరోజున మనందరం కూడా వినాయక చవితిని జరుపుకుంటున్నాం. అందుకనే విఘ్నాలు తొలగాలన్నా, సమస్యలు పరిష్కారం కావాలన్నా, ఏ సమస్య అయినా కూడా తొలగాలంటే అందరికీ గణాధిపతి అయినటువంటి అధ్యక్షుడైనటువంటి వినాయకుడిని కొలిస్తే అందరు దేవుళ్ళని దేవుళ్ళని కొలిసినట్టే. కాబట్టి అందరూ కూడా కోలాహలాల మధ్య ప్రతి ఒక్కరు ఇంటిలోనే కాదు బజార్లలో కూడా వినాయకుడిని పూజించటం, వారిని నిమజ్జనం చేయటం, ఏదో ఒక తర్పణం ద్వారా అంటే నీళ్ళల్లో కానీ గాలిలో కానీ ఎక్కడో ఇక్కడ వినాయకుని నిమజ్జనం చేయటం ఆనవాయితీగా భారతదేశంలో వస్తుంది. అటువంటి వినాయక చవితిని కావలి ప్రజలు అందరూ కూడా సుఖ సంతోషాల మధ్య జరుపుకుంటున్నందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో దాదాపు నాలుగు వందల పదమూడు విగ్రహాలను ఈ రోజున కావలి నియోజకవర్గంలో ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఈ సందర్భంగా నిర్వాహకులందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ, ఎంతటి దృఢ సంకల్పంతో దేవుడి మీద భక్తి శ్రద్ధలతో మన విగ్రహాలని ప్రతిష్ఠించామో వాటి నిమజ్జన కార్యక్రమాన్ని కూడా ప్రశాంతంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు రాకుండా, ముఖ్యంగా యువతంతా కూడా ఆ ఒక్కరోజు మందు బానిసలు కాకుండా, ఆ ఒక్కరోజు మందు తాగకుండా ప్రశాంతంగా దేవునిని తీసుకుపోయి సముద్రపు ఒడిలో మీరు నిమజ్జనం చేయండి అని చెప్పి సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటున్నా. మీ మీద ఆధారపడ్డ కుటుంబాలు ఉన్నాయి, ఎన్నో రకాలైనటువంటి మందు మీ మీద ఆధారపడి ఉన్నారు. ఎక్కడైనా ఒక చిన్న ఇబ్బంది జరిగితే దానికి మన నియోజకవర్గం మూల్యం చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది. దురదృష్టవశాత్తు రాత్రి షాబు చాగుళ్ళ నుంచి విగ్రహం తీసుకొచ్చు రాంగ్ రూట్లో ట్రాక్టర్ తోలే డ్రైవర్ వచ్చినందువల్ల యాక్సిడెంట్ జరిగితే ఈరోజు ఒక మనిషి ప్రాణాలు కోల్పోయే స్థితిలో ఉన్నాడు. పదమూడు మంది క్షతగాత్రులైనటువంటి పరిస్థితులు ఎదురైన పదమూడు కుటుంబాల్లో ఈరోజు విషాదం నెలకొంది. ఈ సందర్భంగా వాళ్ళు దేవుడిని కూడా కొలుసుకోలేని స్థితికి కారణం తోలే డ్రైవర్లు తాగిన మందు. అందుకని అందరి నిర్వాహకుల్ని పేరు పేరున కోరుకుంటున్నా, తప్పకుండా రేపటి నిమజ్జన కార్యక్రమాల్లో నిర్వాహకులంతా కూడా శ్రద్ధ వహించండి. అందరూ కూడా ట్రాక్టర్లను పోటీలు పడి నడిపించేదానికి కాకుండా డ్రైవర్లందరూ కూడా మత్తు పానీయాలు సేవించకుండా ఉండేటట్టు చూసి, దేవుడిని మనం ఎంత ప్రేమించామో ఆ దేవుడిని అంత సాగనంపాల్సిన బాధ్యత ఉంది. ఏ ఒక్క క్షణం కూడా మనం మైమరిస్తే ఆ క్షణంలో మనకి జీవితాంతం కూడా మనం పరితపించాల్సి వస్తుంది. కాబట్టి ఎక్కడ అవాంతరాలు జరగకుండా కూడా చూడండి అని కూడా ఈ సందర్భ నిర్వాహకులందరినీ కూడా కోరుకుంటూ, కావలి ప్రజలు శాంతి కాముకులు, కావలిని కాపు కాసేందుకు మీరు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చారు. తప్పకుండా నిరంతరం కూడా మీతో మమేకమైన ముందుకు నడిచేదానికి నేను కూడా సిద్ధంగా ఉన్నా. రేపో ఎల్లుండో పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులతో కూడా ట్రాన్స్పోర్ట్ అధికారులతో కూడా కలిసి మీటింగ్ కండక్ట్ చేసి ఎలా నిమజ్జన కార్యక్రమాలు నిర్వహించాలి, ఎన్ని క్రేన్లు పెట్టాలి, ఎలా చేయాలనేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపట్టబోతున్నాం. మీరందరూ కూడా సమన్వయంతో మన ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మనసారా కోరుకుంటూ మీ నుంచి సెలవు తీసుకుంటున్నా. కావలి నియోజక ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కరిస్తున్నాను. ధన్యవాదాలు.